తిరుపతిలో నిన్న జరిగినటువంటి ప్రమాదంలో సుమారు 6 ప్రాణాలు పోయాయి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి చర్య, దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. ఈ చర్య జరగటానికి పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించాల్సి వస్తుంది. తిరుపతి ఈ పుణ్యక్షేత్రంలో వైకుంఠ ఏకాదశి నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే సాక్షాత్తు ఆ వైకుంఠంలో వెంకటేశ్వరుని దర్శించినంతగా ఫలితం ఉంటుందని భక్తులందరూ లక్షలాది కోట్లాది మంది భక్తులు మరి రావటం జరుగుతుంది. ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఆనవాయితీ. కానీ నిన్న జరిగిన సంఘటనలో కేవలం ప్రభుత్వ లోపం వల్ల, అధికారుల వైఫల్యం వల్లే జరిగిందన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఎప్పుడు కూడా సాధారణంగా ఈ టోకెన్లు, ఈ టికెట్లు ఏవైతే ఇస్తారో వైకుంఠం దర్శనానికి సంబంధించి, అది అలిపిరిలో మనం వెళ్తున్నటువంటి నడుచుకుని వెళ్లే దారిలో కానీ, రోడ్డు మార్గంలో వెళ్తున్నటువంటి దారిలో కానీ అందజేయటం ఆనవాయితీ. మరి ఈసారి ఏం చేశారు? పార్కుల్లోను, శ్రీనివాసం ప్రాంతాల్లోనూ విపరీతంగా ప్రచారం చేసి అందరికీ దర్శన భాగ్యాన్ని కల్పిస్తామని తెలియజేస్తూ, తప్పేం లేదు. మరి దర్శన భాగ్యాన్ని కల్పించవలసినటువంటి బాధ్యత మరి ఈ చైర్మన్ గారికి ఉంది. కానీ దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో మాత్రం వాళ్ళ బాధ్యత పట్ల శ్రీనివాసంలో కానీ పార్కులో కానీ అక్కడ ఒక పార్క్ ప్రదేశం పెట్టి అక్కడ టికెట్లు ఇస్తామని చెప్పి, టోకెన్లు ఇస్తామని చెప్పినప్పుడు లక్షలాది మంది భక్తులు అక్కడికి చేరుకున్నారు. చేరుకున్న సమయంలోనే ఒక 50 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఓ మహిళకి నాకు గుండెల్లో నొప్పి వస్తుంది, నేను బయటకు వెళ్తాను అంటే బయటకు విడిచిపెట్టడం జరిగింది. గేటు తీశారు. ఆ తర్వాత అక్కడ జరిగిన సంఘటన, జనసేన పార్టీకి చెందినటువంటి కొంతమంది లీడర్స్ వచ్చి మా వాళ్ళు ఒక 50 మంది ఉన్నారు, లోపలికి పంపించండి అన్నారు. అప్పుడు ఆ నాయకుల ఒత్తిడికి కాదనలేక అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు కానీ పోలీసులు కానీ ఆ 50 మందిని లోపలికి విడిచిపెట్టడం జరిగింది. ఆ లోపలికి విడిచిపెట్టేటప్పుడు అప్పటికే పార్కులో ఉన్నటువంటి భక్తులు ఆ 50 మంది ఎవరు, వాళ్ళు ఎందుకు వస్తున్నారు, వాళ్ళకి ముందు ఇచ్చేస్తున్నారు టికెట్లు, మాకు వెనక పెట్టారు, మేము చాలా సమయం నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, మాకు అన్యాయం చేస్తున్నారని ఒక్కసారి రప్చర్ జరిగింది, తోపులాట జరిగింది. గేట్లు తీసివేయటం, ఆ 50 మందికి లోపలికి రప్పించడానికి పోలీసు వారు గేట్లు తీయటం జరిగింది. ఆ సందర్భంలోనే ఈ తోపులాట జరిగింది. ఈ తోపులాటలో దుర్మార్గంగా అన్యాయంగా చేసినటువంటి ఈ నిర్ణయంలో సుమారు 6 ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు కోల్పోయిన తర్వాత వాళ్ళకి అంబులెన్స్లో ఆసుపత్రికి పంపించడానికి సుమారు 40 నిమిషాలు వెయిట్ చేయాల్సి వచ్చింది. అంబులెన్సులు లేవు. అంటే ఎంత నిర్లక్ష్యం కనబడుతుందంటే, లక్షలాది మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని వైకుంఠ ద్వారం ద్వారా దర్శించుకోవాలనుకునే వచ్చినటువంటి భక్తులకి టోకెన్లు ఇచ్చేటప్పుడు ఎప్పుడూ లేనటువంటి సాంప్రదాయాన్ని ప్రారంభించి ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటనకు కారణమయ్యారు. ఇది కేవలం మనం చేసినటువంటి తప్పు, ఇది కేవలం ప్రభుత్వం తాలూకా లోపం, అధికారుల యొక్క లోపం. మరి దీన్ని చాలా సింపుల్గా తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు అలవాటే, తిరుపతిలో ఎప్పుడు కూడా ఆయన నిర్లక్ష్యంగా మాట్లాడతారు. గడిచిన కాలంలో లడ్డూల విషయంలో కూడా ఇదే నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించి మాట్లాడటం జరిగింది, కల్తీ జరిగిందని. మరి భక్తుల మనోభావాలకు దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడారు. ఇప్పటికీ భక్తులందరూ కూడా చాలా బాధపడుతున్నారు ఆయన మాట్లాడినటువంటి మాటలు. కానీ లడ్డూలో ఏ కల్తీ జరగలేదన్నది అందరికీ తెలుసు. కావాలని ఆ చర్చ తీసుకురావటం అంటే బాధ్యత లేదు, భక్తి లేదు, భయం లేదు. వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి సంబంధించి ఇలా ప్రవర్తించడం ఈ ప్రభుత్వం తాలూకా దుర్మార్గమైనటువంటి చర్య. ముఖ్యంగా టిటిడి చైర్మన్ గారు, ఈఓ గారు, జేఈఓ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? అదే రోజు 8వ తారీఖున చంద్రబాబు నాయుడు 2 రోజుల పర్యటన కోసం కుప్పం రావటం జరిగింది. కుప్పం వైపు పోలీసులందరూ డైవర్ట్ అయిపోయినారు. ముఖ్యమంత్రి గారిని ప్రసన్నం చేసుకోవటానికి వీళ్ళందరూ వెళ్ళిపోయినారు. 8:30కి సంఘటన జరిగింది 8వ తారీఖు. మరి 8:30కి సంఘటన జరిగే సందర్భంలో లక్షలాది మందికి టోకెన్లు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదా ఈ ప్రభుత్వానికి? పోలీసు సంఖ్యని ఇంకా పెంచి ఇటువంటి ఇబ్బందులు జరగకుండా చూడాల్సిన బాధ్యత లేదా చైర్మన్ గారికి, ఈఓ గారికి, జేఈఓ గారికి? వీళ్ళందరూ ముఖ్యమంత్రి ఏర్పాట్లలో ఉంటారా? లక్షలాది మంది భక్తులకి అవమానపరుస్తారా? ఈరోజు ప్రాణాలు కోల్పోయేటట్టు చేస్తారా? ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనప్పటికీ మరణించిన కుటుంబాలు చాలా దురదృష్టకరం. మేమందరం బాధపడుతూ ఆ వెంకటేశ్వర స్వామి ఆ ఆత్మలకు శాంతి చేకూర్చాలని, ఆ కుటుంబాలకు సాంత్వన చేకూర్చాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం. ఇది కేవలం మానవ తప్పిదంగా జరిగినటువంటి ఈ తప్పిదం ఇది. కాబట్టి ఇటువంటి చర్యలు మళ్ళీ, ఇటువంటి పరిస్థితులు మళ్ళీ రాకూడదని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. జరిగిన సంఘటనకి విచారించాల్సింది పోయి, క్షమాపణలు చెప్పాల్సింది పోయి, ఇది వైసీపీ తప్పిదం అని అంటారు. ప్రతిదానికి వైసీపీ తప్పిదమే, ప్రతి మాటకి వైసీపీ తప్పిదమే. అరే మీ గవర్నమెంట్ వచ్చి 6 నెలలు అయింది, చైర్మన్ ఏర్పాటు అయ్యి 2 నెలలు అయింది, బోర్డు అంతా రెడీ అయింది, ఇంకా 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 వైసీపీ తప్పిదమా? వైకుంఠ ఏకాదశి నాడు 10 రోజులు ఎందుకు పెట్టాలి అంటాడు చంద్రబాబు నాయుడు. ఏ తప్ప? 10 రోజులు ప్రజలు భక్తులు దర్శించుకుంటే వైకుంఠ ద్వారాన్ని, ఇది నేరమా? అదే నేరం. 10 రోజులు పెట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగిందా?
నిజంగా అదే కారణం. ఏంటంటే దుర్మార్గమైన మాటలు అంటే మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్, వైసీపీ కారణం వల్ల ఇది జరిగిందని చెప్పుకోవటానికి. ఇది ప్రజలందరికీ తెలుసు. వెంకటేశ్వర స్వామి ముందు ఇలాంటి నాటకాలు ఆడటం, ఇలాంటి అబద్ధాలు మాట్లాడటం, ఇలాంటి అతి ప్రవర్తించటం, దీనివల్ల తప్పకుండా మనకు స్వామి తాలూకా ఆగ్రహానికి గురికాక తప్పదని నేను చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి దుశ్చర్యల్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, తెలియజేస్తున్నాను. చనిపోయిన కుటుంబాలకి కోటి రూపాయలు చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేశారు. కనీసం 50 లక్షలైనా సరే ప్రజలందరూ కోటి రూపాయలు కోరుతున్నారు, ఇవ్వాలని. కనీసం 50 లక్షలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే క్షతగాత్రులైనారో, గాయాల పాలైనారో వాళ్ళందరికీ 5 లక్షల రూపాయలు ఇవ్వమని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కోరటం జరిగింది. వాటిని తక్షణమే అమలు చేయాలని, భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు జరగకుండా జాగ్రత్త వహించాలని, వెంటనే చైర్మన్ రాజీనామా చేయాలని, అలాగే ఈఓ గారు, జేఈఓ గారిని అందరినీ కూడా సస్పెండ్ చేయాలి, వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని. దీనికి ట్రాన్స్ఫర్స్ చర్య కాదు. ట్రాన్స్ఫర్ చేయటం వల్ల ఈ సమస్యకి పరిష్కారం దొరకదు. సస్పెండ్ చేస్తేనే దీనికి భయం వస్తుందనేది నేను తెలియజేస్తూ, ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు కారణమైనటువంటి ప్రభుత్వం పద్ధతి మార్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.